నేను కనిపిస్తున్న ఈ చెరువు, మీకు కనిపిస్తున్న ఈ చెరువు ఆసియాలోనే అతి అతి పెద్ద రెండవ చెరువు అనమాట ఇది. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శివారెడ్డి. మీరు చూస్తుంది ongole kurradu YouTube channel. అయితే మన యూట్యూబ్ ఛానల్లో ఈ మధ్య వీడియోలు చాలా తగ్గినాయి. బాగా బిజీగా ఉండటం వలన వీడియోలు కొంచెం స్లో అయినాయి అనమాట. అయితే ఇప్పుడు మీకు ఒక అద్భుతమైన వీడియో చూపించడానికి వచ్చాము. ఇప్పుడు మీ వెనకాల కనిపిస్తున్న ఈ చెరువు, నేను కనిపిస్తున్న ఈ చెరువు, మీకు కనిపిస్తున్న ఈ చెరువు ఆసియాలోనే అతి అతి పెద్ద రెండవ చెరువు అనమాట. ఇది ఓహో ఆసియాలోనే రెండో అతిపెద్ద చెరువు అంటే అది ఈ మధ్య కాలంలో కట్టించింది అనుకుంటారు. ఇది 15వ శతాబ్దంలో శ్రీకృష్ణదేవరాయలు కట్టించిన చెరువు అనమాట. ఇది అంటే శ్రీకృష్ణదేవరాయలు వాళ్ళ భార్య, రెండవ భార్య అన్నపూర్ణాదేవి గారు ఈ కాలువ కట్టించారనమాట. ఇది ఎలా కట్టారంటే, ఇదిగో అటు మీకు రెండు కొండలు కనిపిస్తున్నాయి కదా, అదిగో అదొక కొండ, ఇటు సైడ్ చూడండి, ఇదిగో ఇటు ఒక కొండ. ఈ రెండు కొండల మధ్యలో ఒక పెద్ద, కనీసం ఇది ఎన్ని అడుగులు ఎత్తు ఉందంటే చాలా కింద నుంచి చూస్తుంటే 100 అడుగులు 150 అడుగులు ఎత్తు దాకా ఉంటుంది. ఇంత ఎత్తులో ఈ రెండు కొండల మధ్య ఒక కట్టను కట్టడం జరిగింది. సాంకేతిక పరిజ్ఞానం అందుబాటులో లేని ఆ రోజుల్లోనే సీసంని ఏనుగుల చేత తొక్కించి రాయికి రాయికి మధ్యలో పేర్చి ఈ చెరువు కట్టను నిర్మించడం జరిగింది. అయినా కానీ ఈ చెరువు కట్టకి లీకేజ్ వస్తుందన్నమాట. అప్పుడు ఒక ఇద్దరు అన్నదమ్ములు కవల సోదరులు ఏం చేశారంటే, బలిదానం ఇస్తే ఈ కట్టకి లీక్ కాకుండా ఆగుతుంది అని తెలుసుకొని ఈ చెరువు తూము కింద ఒక ఇద్దరు కవల సోదరులు చెరువు కట్ట కింద నిలబడి వాళ్ళ మీద ఈ మట్టి అది ఇది వేయటం వలన అప్పటి నుంచి ఈ కట్టకి లీకేజ్ ఆగిందనమాట. ఇక్కడ ఉన్న శాసనాలను బట్టి, ఇక్కడ ఉన్న విషయాలను బట్టి, మనకి ఇక్కడ ఉన్న స్థానికంగా వాళ్ళు చెప్పిన చరిత్రను బట్టి మనం తెలుసుకొని మీకు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ చెరువు ఈ చుట్టుపక్కల, ఈ కంభం చుట్టుపక్కల పరిధిలో దాదాపు ఒక 3 మండలాలు ఈ చెరువు మీదే ఆధారపడి బతుకుతున్నాయి అనమాట. రండి మనం ఈ చెరువు చరిత్ర ఇంకా ముందుకెళ్ళి చాలా విషయాలు మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. అదేవిధంగా ఈ చెరువు కట్ట పూర్తయిన తర్వాత శ్రీకృష్ణదేవరాయలు రెండో భార్యని వరదరాజమ్మగా ఇక్కడ పిలవడం జరుగుతుంది. ఆ కాలంలో ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో వరదరాజమ్మ అని వచ్చి పిలిస్తే పలికి వాళ్ళ కోరికలు తీర్చేదంట. అదేవిధంగా ఏదన్నా పెళ్ళిళ్ళు జరిగేటప్పుడు ఇక్కడికి వచ్చి అమ్మ వరదరాజమ్మ అంటే ఆమె వచ్చి నగల్ని అరువుగా ఇచ్చేదంట. ఆ విధంగా ఇక్కడ స్థానికంగా ఉన్న చరిత్ర ఉంది.
అయితే కాలక్రమంలో దురాశ పరులు ఎక్కువ అవటం వలన ఆమె పిలిచినా పలకటం ఆగిపోయిందని ఇక్కడ ఉన్న స్థానికులు చెప్తూ ఉన్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇటువంటి మంచి మంచి వీడియోలు మన ఛానల్లో చాలా రాబోతున్నాయి ఫ్రెండ్స్. దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ members share చేయండి. అలాగే ఒక చిన్న లైక్ చేసి ఈ వీడియో మీ మీద మీ ఉద్దేశం కామెంట్ రూపంలో తెలియచేయండి. 43 డిగ్రీల ఎండలో వీడియో తీస్తున్నాం ఫ్రెండ్స్, అందుకే చెమటలు భయంకరంగా వస్తున్నాయి. Okay, thank you.